పర్వతాలతో చుట్టుముట్టిన ఒక చిన్న గ్రామం. అక్కడ అర్జున్ అనే యువకుడు ఉండేవాడు. మనసు మంచిది, కలలు పెద్దవి. కాని ఒక పెద్ద సమస్య. అతడు ఎప్పుడూ ఇతరుల మీదే ఆధారపడి జీవించేవాడు. చిన్న పని అయినా, ఒక నిర్ణయమైనా ఎవరైనా చెప్పే వరకు ముందుకు అడుగువేయలేకపోయేవాడు. ఒకరోజు అతని స్నేహితుడు రవి దగ్గరకు వచ్చాడు. అర్జున్, నా బండి బ్రేక్ అయింది, సరిచేస్తావా? నా చేతులు వణుకుతున్నాయి. అర్జున్ వెంటనే వెనక్కు తగ్గాడు. నా వల్ల కాదురా రవి, మరెవర్నో అడుగు. రవి మాత్రం చిరునవ్వుతో అన్నాడు, ప్రయత్నించకపోతే ఎలా నేర్చుకుంటావు? ఒక్కసారి ట్రై చేయరా. కాని అర్జున్ వినలేదు. తన సౌకర్యాల బంధంలోనే కొనసాగాడు. రోజులు గడుస్తున్నాయి. అతని ఆధారపడే అలవాటు ఇంకా పెరుగుతోంది. అప్పుడొక రాత్రి ఘోరమైన తుఫాను గ్రామాన్ని దాటింది. నది ఉప్పొంగి గ్రామాన్ని నగరానికి కలిపే వంతెన పూర్తిగా కూలిపోయింది. ఉదయమే గ్రామస్తులు ఒకచోట చేరారు. మందులు, ఆహారం తెచ్చుకోవాలంటే తాత్కాలిక మార్గం నిర్మించడం తప్ప మార్గం లేదు. గ్రామపెద్ద అర్జున్ వైపు చూసి అన్నాడు, అర్జున్, ఇప్పుడు నీ బలం మనందరికీ అవసరం, ముందుకొమ్మా. అర్జున్ గుండెల్లో భయం. కాని గ్రామం మొత్తం తనవైపే చూస్తోంది. తప్పించుకోలేడు. తడబడుతూ ముందుకొచ్చాడు. అతడు నది ఒడ్డుకు వెళ్ళాడు. చేతులు వణికాయి, మనసులో సందేహాలు. నేను ఎలా చేస్తాను అని అనిపించింది. అప్పుడు రవి మాటలు చెవుల్లో మార్మోగాయి. ప్రయత్నించకపోతే ఎలా నేర్చుకుంటావు? ఆ ఒక్క మాట అర్జున్ను మార్చేసింది. చెక్కలు, వేలు, రాళ్లు సేకరిస్తూ ఒక్కో అడుగు వేసి మార్గం కట్టడం మొదలుపెట్టాడు. అలిసిపోయినా, చేతులు నొప్పించినా ఆగలేదు. అతని కృషి చూసి గ్రామస్తులు ఆశ్చర్యపోయారు. అతని ధైర్యం వారిలో కూడా స్ఫూర్తి నింపింది. వారు కూడా ముందుకొచ్చి అర్జున్తో కలిసి పనిచేశారు. సాయంత్రానికి ఒక తాత్కాలికం కాని బలమైన మార్గం సిద్ధమైంది. గ్రామం మళ్లీ నగరంతో కలిసింది. ఆ రాత్రి అర్జున్ మంట పక్కన కూర్చొని అలసిపోయినా మనసులో ఒక కొత్త విశ్వాసం మొలకెత్తింది. గ్రామపెద్ద దగ్గరకొచ్చి మెల్లగా అన్నాడు, అర్జున్, నిజమైన బలం ఇతరుల దగ్గర కాదు, మనలోనే ఉంటుంది. నువ్వు ఆ బలాన్ని కనుగొన్నావు. నీతి: జీవితంలో ఇతరులపై ఆధారపడటం సులభం. కాని నిజమైన పెరుగుదల మనమే మొదటడుగు వేయడంలో ఉంది. తుఫాన్లు వస్తాయి, వంతెనలు కూలిపోతాయి. కాని మనలోని బలాన్ని నమ్మితే ఏదైనా సాధ్యం. నిజమైన శక్తి మనలోనే ఉంటుంది.
ఈ వీడియో మీకు నచ్చితే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రతి సపోర్ట్ మాకు మరిన్ని ప్రేరణాత్మక కథలు అందించడానికి శక్తినిస్తుంది. మరిన్ని మంచి కథలు, మంచి సందేశాలతో మళ్ళీ కలుద్దాం.